జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఎంత దారుణం అంటే ఇంకో ప్రధాన రాజ్యాంగ దినోత్సవం రోజు కూడా నేను అందుకోసమే రాజ్యాంగ దినోత్సవం రోజు నేను స్పష్టంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇలా ఉన్నటువంటి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో, ఎంత భయంకరంగా పరిస్థితులు ఉన్నాయో, ఏం జరగబోతుందో, ఏముందో ఇలా చెప్పకనే చెప్తున్నటువంటి ప్రధాన వార్త. రాజ్యాంగం అంటే తెలుసా? ఇవి ప్రధానమైన వార్తలు జైభీంలో. అందుకోసమే JAI BHEEM TV, JAI BHEEM దినపత్రిక పుట్టుకొచ్చింది ఎందుకు. అందుకోసం చాలామంది ఇంత నిజాలు చెప్తే ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కానీ లేకపోతే లైవ్ చూడడానికి కానీ ఇష్టపడరు. మేము మాయమాటలు చెప్పి మల్లిగాని లాగానో లేకపోతే ఇంకో ఎల్లిగాని లాగానో లేకపోతే ఇంకో రాజుగాని లాగానో ఇంకెవరి గురించి అట్లా చెప్తే ఈరోజు టాప్ పొజిషన్ ఉండేవాళ్ళం. కులం పేరు మతం పేరు చెప్పుకొని ఇలా మసిపూసి మారడి చేసే విధంగా ఇది బ్లాక్ ఉంది, అది వైట్, ఇది వైట్ లేదు, అది బ్లూ ఉంది, ఇది బ్లూ ఉంది, అది రెడ్ ఉందని చెప్తే ఇలా మాకు వందల మంది, వేల మంది, లక్షల లక్షలు వచ్చి డొనేషన్ చేసేవాళ్ళం. ఎందుకోసం అంటే నికర్సైనటువంటి జర్నలిజం ఇట్లా ఉంది కాబట్టి ఇంత స్పష్టంగా, ఇంత గట్టిగా, ఇంత దృఢ సంకల్పంతో ఇలా మాట్లాడుతున్నాం, ఇలా ఆత్మగౌరవంతో మాట్లాడుతున్నాం. ఆత్మగౌరవాన్ని వద్దనుకుంటే కోట్ల రూపాయలు మా అకౌంట్లో చేరిపోతాయి. లక్షలాది మంది ఇలా లక్షలాది మందిని మోసం చేయొచ్చు ఇలా. కానీ అందుకోసమే రాజ్యాంగం ఎందుకోసం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా కష్టపడ్డారు. నలుగురు పిల్లలు కూడా తృణప్రాయంగా చనిపోతున్నప్పటికీ కూడా ఆయన ఎక్కడ ఎక్కడ ఆయన తల దించుకోలేదు, ఎక్కడ అవమానాలే పడ్డాడు తప్ప ఎక్కడ కూడా ఆయన బానిసత్వాన్ని కోరుకోలేదు. ఎందుకోసం అంటే రాజ్యాంగం చదివిన తర్వాత, రాజ్యాంగం గురించి తెలుసుకున్న తర్వాత, బాబాసాహెబ్ అంబేద్కర్ చదివిన తర్వాత నిజమైన వారసులు ఎక్కడ కూడా అమ్ముడు పోరు. అంబేద్కర్ అంటే ఆ విధంగా ఆ జీనియస్ ఉన్నటువంటి వ్యక్తులు. అంబేద్కర్ అంటే కోసుకుంటారు, అంబేద్కర్ అంటే ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు. అంబేద్కర్ అంటే ఇలా గుండెలో ఉండేటువంటి గొప్ప వ్యక్తి. అందుకోసమే ఇవాళ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ముందంజలో ఉంటుంది దళిత జాతి కోసం, బహుజనుల జాతి కోసం. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన భుజస్కంధాలపై పుట్టినటువంటి నినాదం JAI BHEEM. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రధాన వార్తలు కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ చూస్తున్నాం, నిజంగా ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాలు, సబ్బండ జాతులు, సబ్బండ మతాలు ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఇవన్నీ లేవు. అందుకోసమే రాజ్యాంగం అంటే తెలుసా అనేటువంటి ప్రధాన వార్త కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది కూడా ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. రాజ్యాంగం అంటే తెలుసా, రాజ్యాంగ రచన ముఖ్యాంశాలు, డాక్టర్ బరిగెల శివ, JAI BHEEM సంస్థల ఫౌండర్ చైర్మన్. రాజ్యాంగం ముఖ్యాంశాలు, రాజ్యాంగం యొక్క ముఖ్యాంశాలు ఏ విధంగా ఉన్నాయి? రాజ్యాంగం మనం చదువుకోలేం, రాజ్యాంగం గురించి తెలియదు. దేవుళ్ళు అంటే మసిపూసి మారడి చేసేటువంటి వ్యవస్థ ఉంటుంది, దేవుళ్ళ గురించి చెప్పినాం. రాజ్యాంగం అంటే తెలుసు అంటే రాజ్యాంగం కూడా తెలుసు. మరి రాజ్యాంగం తెలియకపోతే నువ్వు చదువు చదువుతున్నావు. నువ్వు చదువులు బీకాము, బీఏలు, ఎంఎస్సీలు, బీఎస్సీలు, డిగ్రీలు, బీటెక్లు, పిహెచ్డీలు, ఇవన్నీ చదువులకు నిజంగా దేనికోసం చదువుతున్నాం, ఏ లక్ష్యం కోసం చదువుతున్నాం నీకైనా తెలుసా అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి చదువు, నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నీకు ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛ వలనే ఇవాళ నువ్వు ఇవాళ అన్ని చదువులు చదువుతున్నావు. ఆ స్వేచ్ఛ ఎక్కడిచ్చిందంటే ఈ రాజ్యాంగం ఇచ్చింది. ఆ రాజ్యాంగం రాసింది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 1946 క్యాబినెట్ మిషన్ ప్లాన్ ద్వారా మొట్టమొదటిసారిగా రాజ్యాంగ పరిష్కారం 1946లో ఎన్నికలు జరిగాయి. రాజ్యాంగ పరిషత్ల మొత్తం సభ్యుల సంఖ్య 389. వీరిలో 292 మంది రాష్ట్రాల నుంచి, 93 మంది సంస్థల నుంచి, నలుగురు chief commission provinces of Delhi, Ajmer, Coorg, British Balochistan నుంచి ఎన్నికయ్యారు. ఆగస్టులో ఎన్నికలు పూర్తయ్యాక కాంగ్రెస్ 208 స్థానాలను, ముస్లిం లీగ్ 73 స్థానాలు గెలుచుకున్నాయి. తర్వాత కాంగ్రెస్ విభజించి ముస్లిం లీగ్ తప్పుకొని పాకిస్తాన్కు వేరే పరిషత్ మౌంట్ బటన్ ప్లాన్ ప్రకారం జూన్ 3న స్థాపించారు. అలా విడిపోయిన తర్వాత భారత రాజ్యాంగ పరిషత్తులో 299 స్థానాలు ఉన్నాయి. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం 1946 డిసెంబర్ 9న జరిగింది. రాజ్యాంగ పరిష్కర్ తాత్కాలిక స్పీకర్గా సచ్చిదానంద సిన్హా వ్యవహరించారు. 1946 డిసెంబర్ 11న జరిగిన సమావేశంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అంతర్జాతీయంగా పేరొందిన న్యాయవాది బెనగ నరసింహారావును రాజ్యాంగ పరిషత్ ముఖ్య సలహాదారుగా నియమించారు. తొలి రాజ్యాంగ ముసాయిదాను ఆయన రాశారు. 1946 డిసెంబర్ 13న జవహర్లాల్ నెహ్రూ చరిత్రాత్మక లక్ష్య తీర్మానాన్ని అబ్జెక్టివ్ రెజల్యూషన్ రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టారు. భారతదేశాన్ని ఒక సార్వభౌమాధికారం, స్వతంత్ర ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ రూపొందించమని రాజ్యాంగ పరిష్కర్త విన్నవించారు. నెహ్రూ ప్రవేశపెట్టిన లక్ష్యాల తీర్మానం రాజ్యాంగ తత్వానికి, ఆదర్శాలకు, లక్ష్యాలకు మూలాలు. ఇది ప్రవేశిక ప్రధాన ఆధారం. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ రచనకు 22 కమిటీలు నియమించింది. ఈ కమిటీల్లో అత్యంత ముఖ్యమైనది రాజ్యాంగ రచన కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ. ఇది 1947 ఆగస్టు 29న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన 6 సభ్యులతో ఏర్పాటైంది. Alladi Krishnaswamy, IRN Gopalaswami Ayyangar, Syed Saadulla, doctor KM Munshi, BL Mudtar, DP Khaitan సభ్యులు. తర్వాత మరో సభ్యుడిగా ఎన్ మాధవరావును కమిటీలోకి నామినేటెడ్ చేశారు. డిపి ఖైతన్ మరణంతో ఏర్పడిన ఖాళీని టిడి కృష్ణమాచారితో భర్తీ చేశారు. డ్రాఫ్టింగ్ కమిటీ మొదటి సమావేశం 1947 ఆగస్టు 31న జరిగింది. ముసాయిదా కమిటీ 2 డ్రాఫ్ట్ను తయారు చేసింది. రాజ్యాంగ ముసాయిదాను 1948 ఫిబ్రవరి 21న ప్రచురించారు. ఈ రాజ్యాంగ ప్రతిపై 7635 సవరణలు ప్రతిపాదించగా 2473 సవరణలు ఆమోదం పొందాయి. రాజ్యాంగ పరిషత్ ముసాయిదాను 114 రోజులు పరిశీలించి 1949 నవంబర్ 26న ఆమోదించింది. ఇదే రోజు. అందుకోసమే రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26. ఈరోజు దీన్నే మనకు రాజ్యాంగ దినోత్సవం అని చెప్పడానికి ఈ వార్త. అందుకోసమే ఎప్పుడు చేసింది ఇది? 1949 నవంబర్ 26న ఆమోదించింది. ఇవన్నీ ఇప్పుడు జరిగినటువంటి ఇవన్నీ 7630 సవరణలు ప్రతిపాదించగా 2473 సవరణలు ఆమోదం పొందాయి. అందుకోసమే 1949 దీనికి ఎంతమంది ఎన్ని రోజులు వేసిలో 114 రోజులు పరిశీలించారు. 114 రోజులు పరిశీలించిన తర్వాత 1949 నవంబర్ 1949 నవంబర్ రోజు, 1949 నవంబర్ రోజు దీన్ని ఆమోదించడం జరిగింది. ఇగో ఇక్కడ ఎన్ని రోజులు వేసిళ్ళు? 114 రోజులు పరిశీలించి 1949 నవంబర్ 29న 26న ఆమోదించింది. మొత్తం మీద రాజ్యాంగ తపనకు రాజ్యాంగం అనే ప్రతి దేశంలో అత్యున్నత చట్టం, మన దేశంలో కూడా రాజ్యాంగం అత్యున్నత చట్టం. రాజ్యాంగం ద్వారానే రాజ్యంలో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలకు అధికారులు సక్రమిస్తాయి. ప్రజలకు సైతం వారి ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛలు రాజ్యాంగం ద్వారా లభిస్తాయి. అందుకే రాజ్యాంగాన్ని దేశ భవిష్యత్తు విధాతగా పేర్కొంటారు. భారత రాజ్యాంగ రూపొందడానికి 1946 నుంచి 1949 వరకు దాదాపు 60కి పైగా సమావేశాలు జరిగాయి. వాటిలో రాజ్యాంగానికి సంబంధించిన రాజ్యాంగ పరిషత్ సభ్యులు, ముసాయిదా కమిటీ సభ్యులు తమ అభిప్రాయాలను కూడా వెల్లడించారు. 1946 నుంచి మొదలుకుంటే 1949 దాకా సుమారుగా 60 పైగా సమావేశాలు జరిగినాయి. చాలా మంది ఎవడెవడో మాట్లాడతారు, చిల్లరగా మాట్లాడతారు. నిజంగా ఇక్కడ ఈ వార్తను చూసి నేను నిజంగా చెప్తున్నాను, ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదు, అంబేద్కర్ ఒక కమిటీ సభ్యుడిగానే ఉన్నాడు, అంబేద్కర్ రాసేంత లేనేలేదు, అంబేద్కర్ మీద అనేకమైన నిందలు వేసినటువంటి ఇవాళ చాలామంది ఉన్నారు, ఒక నకిలీ వెధవలు. అరే బాబు, ఇక్కడ ఈ వార్తను చూడండి. ఇక్కడ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా కష్టపడ్డాడో రాజ్యాంగం నిజంగా రాయడానికి, రాజ్యాంగం రావడానికి, ఇవాళ 26వ తారీఖు, నవంబర్ 26వ తారీఖు ఇవాళ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారకుడు, ప్రధాన వక్త, ప్రధాన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరిపించే విధంగా ఈ ప్రతి ఒక్క వార్త కూడా రాయడం జరిగింది. ఆమోదానికి 3 పఠనాలు. 1948 నవంబర్ 4న అంబేద్కర్ రాజ్యాంగం తుది ముసాయిదాను అధికారికంగా రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టారు. సభ సభ్యులందరికీ దీని కాపీని అందించారు. దీన్ని రాజ్యాంగం ప్రథమ పఠనం అంటారు. అనంతరం రాజ్యాంగ సభ సభ్యులు అందించిన సలహాలు, సూచనలతో రాజ్యాంగాన్ని మరోసారి సవరించారు. ఇక చూడు, ఒకటోది 1940 నవంబర్ 15 ద్వితీయ పఠనం ప్రారంభమైంది. రాజ్యాంగ ముసాయిదాలోని ప్రతి ఆర్టికల్ను రాజ్యాంగ సభ కూలంకషంగా చర్చించింది. ఈ ప్రక్రియ 1949 అక్టోబర్ 17వ తేదీ వరకు కొనసాగింది. డ్రాఫ్టింగ్ కమిటీ రాజ్యాంగము ముసాయిదాను మళ్ళీ రివైజ్ చేసింది. రెండో రోజు చివరిగా 1949 నవంబర్ 14 తిరిగి రాజ్యాంగ సభలో ముసాయిదాను ప్రవేశపెట్టారు. దీన్ని తృతీయ పఠనం అంటారు. ఈ ముసాయిదాను సభలో ప్రవేశపెట్టినప్పుడు అంబేద్కర్ ప్రసంగిస్తూ అసెంబ్లీ ద్వారా నిర్ణయించిన ఈ రాజ్యాంగాన్ని ఆమోదించాలని ప్రతిపాదించారు. మూడోది, ఈ ప్రతిపాదన రాజ్యాంగ సభ సభ్యులు అంగీకరించారు. ఎట్టకేలకు 1949 నవంబర్ 26న రాజ్యాంగ ఆమోదం పొందింది. రాజ్యాంగ సభ సభ్యులు అందరు దీనిపై సంతకాలు కూడా చేశారు. శ్రీనివా, ఎంత కఠినమైనటువంటి నిర్ణయాలు, ఎంత భయంకరమైన నిర్ణయాలు, ఎంత ఇబ్బందులు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఎంత కష్టపడ్డాడు ఈ రాజ్యాంగం రాయడానికి, రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడానికి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సముదాయించి వాళ్ళందరినీ కూడా మెప్పించి అసెంబ్లీలో ఏ విధంగా తీర్మానం చేశాడు.
ఇలా చాలా వరకు అంబేద్కర్ అంటే చాలా వరకు తెలియదు. అంబేద్కర్ అంటే నిజంగా ఒక దళితవాడిగానే చూస్తారు. అంబేద్కర్ అంటే నిజంగా ఒక భయంకరమైన ఒక దళితుల కోసం పుట్టినటువంటి వ్యక్తిగా చూస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే నీ బతుకులేదు, నీ మెతుకులేదు. దేవుళ్ళు లేకపోయినా నీకేం కాదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నువ్వు బతకలేనటువంటి భయంకర పరిస్థితులు ఉంటావు. నువ్వు నివసించడానికి కూడా అర్థం పర్థం లేని జీవితాన్ని కూడా గడుపుతావు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నలుగురు పిల్లలు కూడా చనిపోతున్నప్పటికీ కూడా, భయంకరమైనటువంటి వ్యాధితో చనిపోతున్నప్పటికీ కూడా, కనీసం అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, తన భార్య నిజంగా పిడికలమ్మి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చదివించినటువంటి తరుణం కూడా ఈరోజు మహిళామూర్తులకు లేకపోయింది. అలా ఇలా నిందలు, అపనిందలు, అబద్ధాల వల్ల ఇలా కుటుంబాలు విచ్ఛిన్నమయ్యి అలా విడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా రాజ్యాంగం ఎంత గొప్పగా రాసిండు, ఆ రాజ్యాంగం రాయడానికి తన భార్య ఎంత గొప్పగా సపోర్ట్ చేసింది, ఇలా ఎన్ని అవమానాలు పడ్డాడు, కనీసం ఒక్క పూట కూడా మంచి అన్నం తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా ఎప్పుడు చూసినా పెన్నును పట్టుకొని బుక్కును పట్టుకొని 24 గంటలు అంకితం అయిపోయాడే తప్ప ఆయన ఏ రోజు కూడా సంతోషపడలేదు. అందుకోసమే రాజ్యాంగం అంటే తెలియని వాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే నిజంగా దళిత బిడ్డలు కూడా తెలియదు. ఇవాళ రాజ్యాంగం అంటే జై భీమ్ అంటారు, ఇలా జై అంబేద్కర్ అంటారు, ఇవాళ జై మాల అంటారు, జై మాదిగ అంటారు, జై బహుజన్ అంటారు, జై రెడ్డి అంటారు, జై ఓబీసీ అంటారు, జై ఈ కులాల ఆకులు అంటారు. కొంతనన్నా సిగ్గుశరం ఉండాలి. మనం ఎందుకోసం ఉన్నాం, ఎందుకోసం బతున్నాం, ఏ దేవుళ్ళ వల్ల మనం బతున్నాం, ఏ కులం వల్ల బతున్నాం, ఏ మతం వల్ల బతున్నాం, దేని వల్ల బతున్నాం? ఈ రాజ్యాంగం వల్లనే మీరు బతున్న రాసి పెట్టుకోండి, ఈ రాజ్యాంగం వల్లనే. ఇక నాలుగోది, రాజ్యాంగ సభలో ఎక్కువ చర్చలు డ్రాఫ్టింగ్ కమిటీ రూపొందించిన రాజ్యాంగం ముసాయిదాల పైన జరిగాయి. రాజ్యాంగ సభ నిర్వహించిన 166 సమావేశాల్లో 114 రాజ్యాంగ ముసాయిదాలపై జరిగినవి. రాజ్యాంగ పీఠిక పూర్తి పటం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయ ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆధారాలు, స్వతంత్రం అంతస్తులోనే అవకాశాలనే సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రమాతాన్ని పెంపొందడానికి మన ఈ రాజ్యాంగ పరిస్థితి 1949 నవంబర్ 26వ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకుని ఈ రాజ్యాంగం మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఇక్కడ రాజ్యాంగ పీఠిక మనం చదువుతూ ఉంటాం. రాజ్యాంగ పీఠికలను ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, సీఎం, పిఎం అయినా కూడా ఏం చదువుతారు? ఇదే చదువుతారు. రాజ్యాంగ సభలో ఎక్కువ డ్రాఫ్టింగ్ ఎప్పుడు జరిగినాయి, ఈ జరగడం వల్ల కారణాలైంది, ఎన్ని సమావేశాలు జరిగినాయంటే ప్రధానమైనది భారత ప్రజలమైన మేము, ఇలా ప్రమాణం చెప్తారు, భారత ప్రజలమైన మేము అని చెప్పేదే ఇక్కడ ఉన్నటువంటి ఐదోది. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ప్రజాస్వామ్య దేశంగా చెప్పడానికి ఏర్పడ్డది ఆరోది. ఇవన్నీ ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఏర్పాటు చేసుకున్నది. ఇగో గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకొని భావ ప్రకటన స్వేచ్ఛను, ధర్మం ఆధారమైన స్వతంత్రాన్ని, అంతస్తులను, అవకాశాలను, సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరికీ కూడా గౌరవించేది కూడా రాజ్యాంగం. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన తర్వాత రాజ్యాంగ పీఠిక పద పరిచయం, సర్వభౌమ సర్వసత్తాక, భారతదేశం ఒక సర్వసత్తాక దేశం అనగా దేశంలో అన్ని వ్యవహారాలను రాజ్యాంగానికి లోబడి మనమే నిర్వహించుకోవడం, బయట వారు ఎవరు దేశవారాలను నిర్ధారించలేరు. సౌమ్యవాదం ఈ పదం 42వ రాజ్యాంగ సభలో చేర్చినప్పటికీ రాజ్యాంగంలోని కొన్ని ఆదేశిక సూత్రాలతో సామ్యవాద భావాలు ఉన్నాయి. సౌమ్యవాద దేశంలో సంపద ప్రజలకు తగిన భాగస్వామ్యం ఉండాలి. అతి కొద్ది మంది చేతుల్లో డబ్బు, పరపతి సంపద ఉండిపోకూడదు. భూమి, పరిశ్రమ పెట్టుబడులపై ప్రభుత్వం నియంత్రణ చేస్తూ అందరికీ హక్కు ఉండేలా చూడాలి. లౌకికతత్వం, లౌకిక దేశం అనగా ప్రజలకు ప్రభుత్వానికి గల సంబంధం కేవలం రాజ్యాంగ చట్టం న్యాయం ద్వారా ఉండాలి. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదం పీఠికలోకి చేర్చబడింది. ప్రజలు మతాల ఆధారంగా ఎక్కువ తక్కువలు ఉండవు. అన్ని మతాలు సమానంగా గౌరవించబడతాయి. దేశానికి అధికారిక మతం అంటూ ఏదీ లేదు. పౌరులందరూ వారికి ఇష్టమున్న మతాన్ని అంగీకరించవచ్చు. చాలా వరకు తెలియదు ఎవరికి కూడా ఏ మతం ఏది కులం గొప్ప అని ఎక్కడ కూడా చెప్పలేదు. రాజ్యాంగంలో రాసి పెట్టుకోండి. ఏ మతం కూడా గొప్ప అని ఎక్కడ కూడా రాజ్యాంగంలో లేదు. ఇలా మా మతం గొప్పదని ఎక్కడ కూడా అందరూ సమానమే. ఇలా చాలా వరకు మేధావులారా మీ కళ్ళు తెరుచుకోండి. ఇలా చాలా వరకు నకిలీలో ఉండేటువంటి మేధావులారా ఇలా సవాల్ వేస్తున్నాను. ఎక్కడ ఏ మతం కూడా గొప్ప అని ఎక్కడ కూడా చెప్పుకోలేదు. ఏ మతం గొప్ప ఎక్కడ మేము గొప్ప అని ఎవ్వరు కూడా చెప్పలేదు. ఇక్కడ ఉన్నటువంటి మతాలు కూడా అన్ని సమానమే. ఎందుకోసం అంటే రాజ్యాంగం రాసే ముందు, రాజ్యాంగం రాసిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు, రాజ్యాంగం ఇచ్చేటువంటి సందర్భంలో అవన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా రాయడం జరిగింది. ప్రజాస్వామ్యం, భారతదేశంలో ప్రజలు ప్రభువులు, దేశానికి స్వాములు. అందువల్ల భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం. ప్రజల పాలకులను ఎన్నికల విధానం ద్వారా ఎన్నుకుంటారు. ఒక వ్యక్తి ఒక ఓటు అనే సిద్ధాంతమే భారత ప్రజాస్వామ్యం ఆధారపడింది. ప్రజాస్వామ్యం కేవలం రాజకీయ పరంగానే కాకుండా సామాజిక ఆర్థిక పరంగా కూడా అన్వయించాలి. గణతంత్ర ప్రభుత్వంలో పాలకులే ప్రజలు ఎన్నుకుంటారు. వారసత్వ రాజరికంగానో నియంత్రణలో ఉండరు. ఒక పరిమితి కాలం వరకు ప్రజల ద్వారా నేరుగా కానీ పరోక్షంగా కానీ దేశాధినేతలు ఎన్నుకోబడతారు. న్యాయము భారతదేశం పౌరులకు సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని అందించాలి. సామాజిక న్యాయం అనగా సమాజంలో ఎలాంటి ఉన్నతి తరగతి వర్గాలు ఉండకపోవడమే. కుల సంప్రదాయ మత వర్గ లింగ స్థాన భేదాల ఆధారంగా ఎవరిని తక్కువ తక్కువ చేసి చూడకూడదు. సమాజంలో అన్ని రకాల వివక్ష నిర్మించడమే భారతదేశ లక్ష్యం. ఆర్థిక న్యాయము అనగా జీతం, ఆస్తులు, ఆర్థిక హోదా ఆధారంగా స్త్రీ పురుషుల మధ్య ఎలాంటి వ్యత్యాసాన్ని చూపకపోవడం. ఆర్థిక వనరులు వికేంద్రీకరిస్తూ ఆర్థికంగా బాగుపడేందుకు అందరికీ సమాన అవకాశాలను అందివ్వడమే భారత ప్రభుత్వ లక్ష్యం. తద్వారా అందరికీ గౌరవంగా జీవనోపాధి సంపాదించుకునేందుకు అవకాశాలు ఇవ్వాలి.
రాజకీయ న్యాయము, రాజకీయ న్యాయమనగా సమానంగా, స్వేచ్ఛగా, న్యాయంగా అవకాశాలు ప్రజలకు కల్పిస్తూ వారికి రాజకీయాల్లో పాల్గొనేలా చేయడం, ఎలాంటి పక్షపాతం లేకుండా అందరికీ సమాన రాజకీయ హక్కులు ప్రదానం చేయడమే లక్ష్యం. స్వేచ్ఛ, ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ఆరాధనలో ప్రతి పౌరుడికి స్వేచ్ఛ ఉంటుంది. సమానత్వం ప్రజాస్వామ్యంలో అతి ముఖ్యమైన ఆదర్శం. సమానత్వం అంటే అన్ని రకాల అసమానతలను, వివక్ష రద్దు చేసి ప్రతి ఒక్క వ్యక్తి వికాసానికి అవసరమైన అవకాశాన్ని కల్పించాలి. సోదర భావం, వైవిధ్యంగా దేశంలో ప్రజలు కుల, మత, ప్రాంతీయ, భాష, దేశం లేకుండా సోదర భావాన్ని పెంపొందించుకొని దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడుకోవాలి. రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు పౌరులకు తమ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి పరుచుకునేందుకు, బాధ్యత కలిగిన పౌరులకు హుందాగా జీవించడానికి ప్రభుత్వ పరంగా చట్టరీత్యా ఇవ్వబడిన స్వేచ్ఛ, స్వతంత్రాలు. ఇక్కడ ప్రభుత్వం పరంగా భారతదేశంలో అధికారం గల అన్ని రంగాలు, వీటిలో భారత ప్రభుత్వం, పార్లమెంటు, భారతదేశంలో రాష్ట్రాలు, రాష్ట్రాలు గల జిల్లా పరిషత్తులు, కార్పొరేషన్లు, పురపాలక సంఘాలు, గ్రామ పంచాయతీలు వగేరా. సమానత్వ హక్కు రాజ్యాంగ అధికారాలు 14, 15, 16, 17, 18 ప్రకారం ప్రసాదించబడింది. ఈ హక్కు చాలా ప్రధానమైనది. స్వేచ్ఛ, సమానత్వం ప్రసాదించే ఈ హక్కు క్రింద ఈ విషయాలను కూడా గ్యారంటీ ఇస్తుంది. చూడు ఎంత అద్భుతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము, ఎంత గొప్పగా రాశాడు రాజ్యాంగము, ఎంత గొప్పగా కష్టపడ్డాడు. ఈ సమాజం, ఈ దేశం ఇంత గొప్పగా ఉండడానికి కారణమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రతి అంశాన్ని కూడా స్పష్టంగా ఆయన జీవితాన్ని పణంగా పెట్టి లైఫ్నంతా సాక్రిఫై చేసినటువంటి గొప్ప మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవన్నీ నిజంగా తెలియకుండా ఇవాళ మసిపూసి మారడి చేసే విధంగా ఇవాళ వంకాయను బెండకాయ అంటూ ఉంటాడు, బెండకాయను వంకాయ అన్నా కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాజ్యాంగం ఎంత ఇబ్బంది పడి రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక్కడ గణతంత్ర దినోత్సవం న్యాయము, సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, ఇలా అసమానతలు, ఇవన్నిటికీ కూడా కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవన్నీ ఏ విధంగా వేస్తారు, ఏ విధంగా ఆర్టికల్ తీసుకొచ్చారు, ఏ విధంగా దాన్ని మాడిఫై చేసిలు, ఇలా ఏ విధంగా న్యాయం జరగాలని ఆ రోజు మేధావి ఆలోచన. ఇది 1000 సంవత్సరాలు కాదు, ఇంకా 1,00,000 సంవత్సరాలు దీన్ని మార్చడం దమ్ము ధైర్యం ఉండదు. అంత నాలెడ్జ్తోని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొన్ని కులాలకే పరిమితం చేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అరే కుల పిచ్చి నాయకులారా, కులాంతర వివాహాలు జరగండి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. కులాంతర వివాహాలు జరిగితే కులాలు మారిపోతాయి, కులాలు మారిపోతే నిజంగా ఈ సమానత్వం వస్తుంది, ఈ స్వేచ్ఛ వస్తుంది ఈ అని చెప్పినవాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక్కడ ఉన్న రాజకీయ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వము, సోదరభావం, రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు, చట్టం ముందు సమానత్వము, పౌర ఉద్యోగుల విషయంలో సమానత్వము, పౌర ఉద్యోగుల సమయ విషయంలో కూడా అందరు సమానమే. ఇలా ఉన్నటువంటి నేను ఐఏఎస్ ఐపీఎస్ అయితే నా దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు కానీ నాకు నా కులాన్ని చూడరు, మతం చూడరు, అక్కడ ఉన్నటువంటి ఏంది అందరూ కూడా సమానమే. అది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండు. పౌర ఉద్యోగుల విషయంలో సమానత్వం, అధికారిక ప్రకటన 16 ఉంటుంది. అది దీనికో చట్టం, వాక్ స్వతంత్ర హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ, దానికో స్వతంత్ర హక్కు ఏ విధంగా ఉంటుంది అని ప్రతిదీ కూడా ఇక్కడ రాసినటువంటి మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రాణాలు కాపాడడం కోసం వ్యక్తిగత స్వేచ్ఛ క్రిందనే పరిగణించబడదు. అధికారికం 21 ప్రకారం ఏ పౌరుడు తన స్వేచ్ఛను జీవితాన్ని కోల్పోయే హక్కు కలిగి లేడు. చట్టాన్ని తప్పించే 22 అధికార నిర్బంధ నివారణ చట్టం అధికార ప్రకారం ఏ ఒక్క వ్యక్తిని కారణం లేకుండా నిర్బంధంలోకి తీసుకొనరాదు. నిర్బంధంలో తీసుకున్న 20 గంటలలోపే సమీప న్యాయమూర్తి ఎదుట హాజరుపరచాలి. పోలీసు వాళ్ళు చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఇష్టానుసారంగా వాళ్ళకి పడకపోతే తీసుకొచ్చి అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఇటువంటి అది కూడా చెప్పిండు, 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందు కోర్టులో హాజరుపరచాలి, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయి. ఎంత గొప్పగా రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఎంత అద్భుతంగా రాసిండు రాజ్యాంగాన్ని, ఎంత గొప్పగా చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మత స్వతంత్ర హక్కు, సాంస్కృతిక విద్యా హక్కులు, సాంస్కృతిక కూడా విద్యా హక్కులు, ఇవన్నీ రాసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు 1976 భారత రాజ్యాంగం 42వ సవరణ ప్రకారం భారతదేశపు పౌరులకు ప్రాథమిక విధులు ఇవ్వబడింది. అధికారిక 51A ప్రకారం 10 ప్రాథమిక విధులు ఇవ్వబడినవి. పౌరులకు ఇవ్వబడిన ఈ 10 విధుల్లో వ్యక్తిగత పరిసరాల పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల తమ విద్యుత్ ధర్మాన్ని తెలియజేస్తాయి. 2002 భారత రాజ్యాంగం 82వ సవరణ ప్రకారం 11వ విధి ఇవ్వబడింది. ఈ విధి తండ్రి కానీ సంరక్షకుడు కానీ తమ బిడ్డలకు 6 నుంచి 14 వయసు వరకు విద్యాబోధన చేపట్టాలి అని బోధించింది. పౌరులందరూ తమకు ఇవ్వబడిన విధులను గౌరవించి దేశం పట్ల, సమాజం పట్ల, పరిసరాల పట్ల తమ వ్యక్తిగత బాధ్యతను గుర్తించుకోవాలన్నారు. అధికార 51A ప్రకారం ప్రాథమిక విధులు భారతదేశంలో ప్రతి పౌరునికి గల ప్రాథమిక విధులు. భారత రాజ్యాన్ని గౌరవించాలనేటువంటి రాజ్యాంగ ఆదర్శాలను, సవరణ జాతీయ పథకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించవలను. భారత స్వతంత్ర స్వగ్రామంలో ప్రోత్సహించబడ్డ ఆదర్శాలను గౌరవించాలి. భారతదేశపు సార్వభౌమత్వాన్ని, అఖండత్వాన్ని, ఏకత్వాన్ని గౌరవించి పెంపొందించవలను. అవసరం లేదా అవకాశం కలిగితే భారతదేశం సేవ చేయడానికి ఎల్లవెల్లగా సిద్ధంగా ఉండాలను. భారతదేశంలో కుల, మత, వర్గ, లింగ, వర్ణ విభేదాలు లేకుండా ప్రజలందరినీ గౌరవించాలను. సోదర భావాన్ని, సభృత్వాన్ని పెంపొందించాలను. స్త్రీల యొక్క గౌరవ మర్యాదను భంగపరిచే అమర్యాదపరమైన ఆచరణ కూడా వీరనాలి. ఇవన్నీ ఆయన చెప్పినటువంటి ఆదేశిక సూత్రాలు 3 రకాలు విభజించవచ్చు. ఉదారవాద నియమాలు 44, 49, 50, 51. గాంధీవాద నియమాలు 40, 43, 40, 48, 38, 39, 41, 43, 42, 46. సామ్యవాద నియమాలు. ఇవన్నీ కూడా ఆదేశిక సూత్రాలు. రాజ్యాంగం మొత్తం రాయడం జరిగింది. ఉదారవాద నియమాలు ఆర్టికల్ 42 ఉమ్మడి పౌరస్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్, గోవిధ నిషేధం, గోవాద కూడా ఇక్కడ తీసుకొచ్చిన ఆర్టికల్ ఉదారవాద నియమాలు 44లో వచ్చింది. ఆర్టికల్ 49 ప్రాచీన వాస్తు శిల్ప సంపద రక్షించాలి. ఆర్టికల్ 50 ఎగ్జిక్యూటివ్ నుంచి జ్యుడిషియల్ సిస్టమ్ను వేరు చేయాలి. ఆర్టికల్ 51 అంతర్జాతీయంగా శాంతిని పెంపొందించాలి. గాంధీవాదులకు 40, 43, 40, 48. ఆర్టికల్ 40 గ్రామ పంచాయతీలు ఏర్పడాలి. ఆర్టికల్ 40 ద్వారానే గ్రామ పంచాయతీలు ఏర్పడాయి. ఇక్కడ 73వ సవరణ ద్వారా పంచాయతీ వ్యవస్థ కూడా ఏర్పడింది. 73వ రాజ్యాంగ సవరణ ద్వారానే ఇలా నిధులు ఇస్తారు.
నిధులు ఇవ్వడానికి కూడా 73వ రాజ్యాంగ సవరణ ద్వారానే. ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు ఇవన్నీ తెలియదు. తెలియకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంటుంది. అందుకోసమే భారత రాజ్యాంగ దినోత్సవం రోజు ఈ వార్త రాయడం జరిగింది. చాలా వరకు రాజ్యాంగం అంటే తెలియదు. ఇలా ఉన్నటువంటి దేవుళ్ళ మత్తులో ఉంటారు, భయంకర పరిస్థితులు ఉంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడ్డాడో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా తిప్పలపడ్డాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్ని లైఫ్ను సాక్రిఫైస్ చేసుకున్నాడో ఇలా మేధావులని చెప్పుకుంటారు. ఇలా మనం సొల్లు ముచ్చాలు చెప్పుకోవడానికి టైం కేటాయిస్తాం. ఇవాళ యూట్యూబ్లలో రీల్స్ చూసుకొని సంబరాలు వేసుకుంటాం. కానీ ఇలాంటి రీల్స్ చూడండి, ఇవి చూడండి, కొంత నాలెడ్జ్ అని వస్తుంది. ఇలా ఇవి అన్న చూడండి, కొంత మీకు నాలెడ్జ్ అని ఇంప్రూవ్ అవుతుంది. ఇవి ప్రధానంగా JAI BHEEM దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు.